నమస్తే friends, this is N R P village show. మనం అనుకోకుండా ఒకరోజు తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసినాం. మా తమ్ముళ్ళు ఇద్దరు, మా బామ్మరితోటి అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది. ఖమ్మం నుంచి బయలుదేరినాం. ఇది వచ్చేసి మనకి తిరుపతి రైల్వే స్టేషను. సో ఇక్కడ నుంచి మనకి పక్కనే విష్ణు కాంప్లెక్స్లో తిరుపతికి అలిపిరి మెట్లు ఎక్కడానికి ఇక్కడ విష్ణు కాంప్లెక్స్ దగ్గర టికెట్స్ ఇస్తారు. ఆ టికెట్స్ తీసుకుని మనం బయలుదేరాలి. ఇప్పుడు మనం అలిపిరి కాలినడక మార్గంలో ఉన్నాం. ఈ అలిపిరి నుంచి తిరుపతి పైకి ఎక్కడానికి దగ్గర దగ్గర తొమ్మిది నుంచి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ కాలినడక దూరం మూడు వేల ఆరు వందల యాభై మెట్లు స్టెప్స్ ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే అంత అద్భుతంగా అనిపిస్తుంది. దగ్గర దగ్గర మేము ఫోర్త్ టైం ఇప్పుడు పోవటం. సరైన బ్లాక్ తీద్దామంటే మన మొబైల్స్లో మనం ప్లాన్తో లేం కాబట్టి ఆ ఈ రకంగా తీయాల్సి వచ్చింది. మనకు దారి మధ్యలో ఎన్నో రకాలైన జంతువులు, జింకలు, కంతులు, ఉడతలు ఇలాంటివి చాలా కనిపించినాయి. వీటన్నిటిని కూడా చూసుకుంటా అలా శ్రీవారి దర్శనం కోసం అలా బయలుదేరినాం. నిజంగా చెప్పాలంటే ఈ రూట్లో వెళ్ళేటప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ స్టెప్స్ ఎక్కిన తర్వాత పర్లేదు అనిపించింది. తర్వాత మనోళ్ళు కొంచెం డ్రాప్ అయ్యారు, ఈక్వల్స్ టు నేను కూడా, అందరం ఎవరైనా డ్రాప్ కావాల్సింది. ఎందుకంటే చాలా ఎత్తు కనిపిస్తాయి. దగ్గర దగ్గర ఒక రెండు వేల స్టెప్స్ వరకు చాలా ఎత్తు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా మీరు, ఖచ్చితంగా ఎవరైనా సరే కూర్చోవాల్సిందే, అలా ఉంటుంది ఈ మార్గం అనేది. కానీ ఈ స్టెప్స్ ద్వారా పోతే శ్రీవారి దర్శనం చేసుకుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే శ్రీవారి పాదాల మెట్ల నుంచైనా అలిపిరి మార్గం నుంచైనా వెళ్ళండి. మన వాళ్ళు చూడండి పోటీ పెట్టుకున్నారు, కానీ ఒక్క ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కిన తర్వాత ఆగిపోతారు ఎవరైనా సరే. అది అది కామన్. ఇక్కడ ఎవరైనా మొక్కులు ఉన్నవాళ్ళు ఇలాంటివి అందరూ ఉంటారు. మ్యాక్సిమం మొక్కులు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ మెట్లకి కుంకుమ పసుపు ఇలాంటివి రాసుకుంటా, అదేవిధంగా దీపరాజు ప్రతి మెట్టుకు మూడు వేల ఆరు వందల యాభై మూడు వేల ఏడు వందల యాభై మెట్లు ఉంటాయి. ఈ మెట్లు ప్రతి మెట్టుకు కూడా దీపరాజు ఇలాంటివి అన్నీ చేసుకుంటా వెళ్తారు. సహజంగా నడవటమే కష్టం అనుకుంటే అలాంటిది వాళ్ళు ఇలా మొక్కు మొక్కుకొని ఇలా చేయడం అనేది నిజంగా గ్రేట్. అసలు ఈ మార్గం మాత్రం ఎంత బాగుంటుందంటే నేను చెప్తుంటే మీకు అర్థం కాదు, నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి ఇది గాలి గోపురం అంటారు. ఇంతకుముందు మన కింద టోకెన్ తీసుకున్న తర్వాత ఇక్కడ గాలి గోపురం దగ్గర, అంటే ఇక్కడ పైన గాలి గోపురం దగ్గర ఆ టోకెన్ స్కాన్ చేసి మనకు దాని మీద స్టాంప్ వేసి ఇచ్చేది. కానీ ఇప్పుడు విష్ణు కాంప్లెక్స్లో ఇక్కడ ఇక్కడ మన అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో మన టోకెన్ ఇస్తారు. డైరెక్ట్గా మనకి ఇక్కడ మధ్యలో చెకింగ్స్ ఏమి ఉండవు, డైరెక్ట్గా దాన్ని తీసుకొని పైకి వెళ్ళటమే. ఇది గాలి గోపురం. ఇక్కడ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దగ్గర దగ్గర నాలుగు గోపురాలు ఈ కాలినడక ఈ కాలినడకన మనకి నాలుగు గోపురాలు కనిపిస్తాయి. అందరూ కూడా మ్యాక్సిమం ఈ గాలి గోపురం దగ్గరికి వచ్చిన తర్వాత చాలా రిలాక్స్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి దాకా స్టెప్స్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి, అంటే మీన్స్ ఇట్లా క్రాస్ ఉంటాయి అన్నమాట. దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ పరీక్ష పెట్టే విధంగా ఉంటుంది. అక్కడ తట్టుకొని నడిచిన వాళ్ళు ఇక్కడ నుంచి ఈజీగా నడవగలరు. అందరూ కూడా గోవిందనామ స్మరాలతోటి భగవంతుణ్ణి తలుచుకొని మదిలో ఈ మెట్లన్నీ కూడా చాలా సునాయాసంగా ఎక్కగలరు. ముసలోళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా సరే ఆయన గోవింద నామ స్మరాలతోటి గోవింద గోవింద అనుకుంటూ ఎంత దూరమైనా నడవచ్చు. ఇక్కడ మనకి మార్గంలో జింకలు, కణుతులు ఇవన్నీ కనిపిస్తున్నవి. సో యానిమల్స్కి ఫుడ్ పెట్టొద్దు యాక్చువల్గా, కానీ ఇక్కడ అది చాలాసేపు మేము చూస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం. కానీ దానికి ఒక చిన్న ఆపిల్ పండు పెట్టినాం, జస్ట్ ఒక ఫోటో కోసం ఇక్కడ నిలబడ్డాం. కొంచెం గాలి గోపురం దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇక్కడ మనకు వచ్చేసి శ్రీ అభయాంజనేయ స్వామి నిలువెత్తి రూపం కనిపిస్తుంది మనకి. ఎంత అద్భుతంగా ఉంటాడంటే అంత అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ నేనైతే అక్కడ ఒత్తులు తీసుకొని వాటిని ఇలా వెలిగించేసి, యాక్చువల్లీ కార్తీక మాసం ఆ టైంలో చేస్తారు, ఇక్కడ కూడా చేస్తుంటారు. దేవుణ్ణి ఒక కోరిక కోరుకున్నాను, బాగా అనిపిస్తుంది ఈ ఏరియా మనకి. వాస్తవం చెప్పాలంటే ఇయర్లో కనీసం ఒకటి రెండు సార్లైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒకసారి వచ్చి వెళ్ళండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇక్కడ మనకి గణపతి ఉత్సవాలు నడుస్తున్నాయి కాబట్టి అక్కడ ఫుడ్ పెట్టారు, ఆ ఫుడ్ని తింటున్నాము. అదేవిధంగా ఇక్కడ మనకి ఫారెస్ట్ మ్యూజియం కూడా ఉంటుంది. లోపల ఈ శేషాచల అడవుల్లో ఏమేమి ఉన్నవి, అసలు ఈ ఫారెస్ట్లో ఏమేమి ఉన్నాయని మనకి ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఉంటవి. దీంట్లో మనకి వీడియో అవకాశం పెద్దగా లేదు కాబట్టి క్యాజువల్గా చూపెట్టిన నేను. ఈ మార్గం అయితే నేను ఇంత అంతకుముందు స్టెప్స్ ఉంటాయి, తర్వాత స్టెప్స్ కొంచెం తగ్గి ఇలా కాలినడక మార్గంలో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి కొంచెం మెట్స్ ఉంటాయి, మెట్లు ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఈ రావి చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మనకు ఐడియా లేదు, కానీ చాలా పెద్దగా ఉంటుంది. చూస్తే మాత్రం చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది ఇక్కడ ఈ ఏరియా. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ బోన్ వచ్చేసి ఇంతకు ముందు మనకి న్యూస్లో ఒక బాబుని ఒక పులి ఎత్తుకెళ్ళిందని చెప్పేసి అన్నారు కదా, ఆ పులి కోసం పెట్టిన బోను లక్ష్మీ నరసింహస్వామి గుడి ఎదురంగా ఇక్కడ మేము కొద్దిసేపు చూసినాం. మొత్తం అసలు ఎలా ఉంటుంది, ఏం జరిగిందని చెప్పేసి కూడా కనుక్కున్నాం. అదేవిధంగా ప్రజెంట్ టీటీడీ వాళ్ళు ఇక్కడ రోడ్డు మార్గం దాటడానికి ఇట్లా మెట్లు దిగిన తర్వాత, మెట్లు ఎక్కి మెట్లు దిగిన తర్వాత ఇక్కడ రోడ్డు మార్గం కొంచెం దూరం నడవాలి. అలా రోడ్డు మీదకి వెళ్లకుండా ప్రజెంట్ టీటీ టీటీడీ వాళ్ళు చాలా అద్భుతంగా ఇట్లా పైనుంచి మనకి నడవటానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. శేషాచల అడవులు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ మనం మెట్లు దిగిన తర్వాత ఇలా కాలినడక మార్గాన దగ్గర దగ్గర ఒక టూ కిలోమీటర్స్ వరకు నడవ ఇలా కాలినడకన చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఈ ఏరియా మొత్తం కూడా.
తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీవారి దర్శనం కోసం నువ్వు ఎన్ని మెట్లు ఎక్- ఎన్ని మెట్లు ఎక్కి పైకి నీ యొక్క బాధను చెప్పుకోవడం కోసం వెళ్తావో, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా అన్ని మెట్లు దిగి నీ యొక్క బాధలను తీర్చడానికి దిగి వస్తాడు అని ఇక్కడ వాళ్ళందరూ నమ్ముతారు. అందుకే మూడు వేల ఏడు వందల యాభై కానివ్వండి, నాలుగు వేల మెట్లు కానివ్వండి, ఎన్ని మెట్లైనా ఉండనియండి, ఒక భక్తుడికి ఒక దేవుడి మీద ఉన్న నమ్మకం, ఆ దేవునికి భక్తుని మీద ఉన్న నమ్మకం, వీటన్నిటితోటి నడవగలమా, నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి నడవగలమా అనే వాళ్ళందరూ కూడా, ఎంతోమందిని నడవలేను నడవలేవను నడవలేవను అని అని చెప్పే అందరూ కూడా ఖచ్చితంగా ఈ మెట్లన్నీ ఎక్కి దిగుతారు. అంత ఇది ఉంటుందన్నమాట తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ గోపురం, ఈ గోపురం దాటిన తర్వాత ఈ గోపురం అవతల సైడు మనకు వచ్చేసి మోకాళ్ళ పర్వతం అంటారు. మోకాళ్ళ పర్వతం ఏ భక్తుడైనా సరే కనీసం ఒక ఐదు మెట్లు, కనీసం రెండు మెట్లు, భక్తి ఓపిక ఉంటే చాలా మెట్లు ఎక్కే వాళ్ళు కూడా ఉంటారు. సో అదేవిధంగా మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి మనోడు ఎక్కుతుండు, మన తమ్ముడు ఈడొక ఐదారు మెట్లు ఎక్కేసిండు. కానీ అంత దూరం నడిసి చాలా మెట్లు ఎక్కి మళ్ళీ అంత అంత దూరం డిస్టెన్స్ వాక్ చేసుకుంటూ వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మోకాళ్ళ పర్వతం మీద పైకి ఎక్కడం అనేది ఒక పెద్ద టాస్క్ అయినా కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు చూస్తున్నారు కదా అందరూ, కనీసం అందరూ కూడా ఒక పది పదిహేను మెట్లు మోకాళ్ళ మీద ఖచ్చితంగా ఎక్కుతారు. ఈ మోకాళ్ళ పర్వతం ఎక్కడం అనే రహస్యం మనకే తెలియదులే, కానీ ఖచ్చితంగా ప్రతి భక్తుడు కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా మోకాళ్ళ పర్వతం ఎక్కాల్సిందే. అదేవిధంగా నేను కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో మావోడు ఎక్కుతుంటే కొంచెం నాకు వాడు బాగా పెయిన్స్ పడుతుండు, అందుకనే వాడిని చూసి నాకు నవ్వు వచ్చింది. నేను ఎలా ఎక్కగలను అని చెప్పేసి నాకు కూడా భయం వేసింది. కానీ ఇంతకుముందు నేను ఎక్కిన నాకు ఆ ఎక్స్పీరియన్స్ తోటి నేను కొంచెం ఫాస్ట్గా తొందర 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 తొందరగా ఎక్కుకుంటా నేను ఒక థర్టీ మినిట్స్ వరకు రీచ్ కాగలిగాను. అంతకంటే ఎక్కువ ఇక మన వల్ల కాలేదు. అప్పటికే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా. వాస్తవంగా నేను ఎక్కిన తర్వాత నా మోకాళ్ళకి మొత్తం కుంకుమ అంటింది, అటు ఇటు కుంకుమ అంటింది. మా వాళ్ళు దాన్ని చూసి బ్లడ్ అనుకున్నారు.
మా సాయి దాన్ని చూసి బ్లడ్ అనుకున్నాడు, కానీ అది కుంకుమంది తర్వాత చూపెట్టిన. సో నా పక్కన వాళ్ళు చాలామంది ఎంత అంత దూరం నడిచి ఎక్కడం అనేది రియల్లీ గ్రేట్ అసలు, ఇక అది మనం చెప్పలేం. మాకు టోటల్గా దర్శనం అయితే అయిపోయింది. మా ఫోన్ అప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది, మేము కొన్ని వీడియోలు తీయలేకపోయినాం. సో దర్శనం అయిపోయిన తర్వాత లగేజ్ని తీసుకొని మేము ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది, అక్కడికి వచ్చి రూమ్ని బుక్ చేసుకున్నాం. రూమ్ ఎమ్మటే బుక్ అయిపోయింది మాకు. వాళ్ళు చెప్పిన దగ్గరికి మేము టూ అవర్స్ వెయిట్ చేసినాం. టూ అవర్స్ తర్వాత ఇక్కడికి ఎస్ఎన్సి అని చెప్పేసి సప్తగిరి అని చెప్పేసి ఇక్కడ కాంప్లెక్స్ ఉంది, అక్కడికి వచ్చినాం. మాకు ఒక రూమ్ అలాట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ మాకు అలాట్ చేసిన రూమ్ నెంబర్ రూమ్ వచ్చేసి ఇది. రూమ్ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నైట్ ఏం చేయాలో తెలియక రూమ్లో అన్ని పడేసి నైట్ టైం వ్యూని ఆనందించడం కోసం రూమ్లో అన్నీ చెక్ అన్నీ పడేసి స్నానాలు చేసి మాకు ఉదయం మూడు గంటలకి, తెల్లారుజామున మూడు గంటలకు మాకు దర్శనం ఉంది. సో ఆ తెల్లారుజామున మూడు గంటల దర్శనం చాలా టైం ఉంది కాబట్టి ఒకసారి మొత్తం తిరుపతి ఒకసారి తిరిగి వద్దామని చెప్పేసి అందరం కూడా ఇలా రావడం జరిగింది. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు తిరుపతి నాకైతే అంత క్లియర్గా నీట్గా చూడలేదు. సో ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చినప్పుడు తిరుపతిని ప్రతీది ప్రతీది అసలు టోకెన్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా మెట్లు ఎక్కాలి, ఎలా రావాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనానికి ఎలా వెళ్ళాలి, ఏ టైమింగ్స్లో వెళ్ళాలి, ఏ టైమింగ్స్లో వెళ్ళకూడదు, భోజనం ఎక్కడ చేయాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను తెలుసుకోవడం జరిగింది. సో మీరు కూడా నా వీడియో నుంచి కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం ఇవ్వగలుగుతున్నాను. అది మీరు కూడా కొంచెం తెలుసుకుంటారని మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కాకుండా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా మీకు ఇస్తున్నాను. చూడండి, తిరుపతి ఆ తండ్రి ఎలా అవపడుతున్నాడో మీకు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఎదురుగా ఇక్కడ జ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ జ్యోతి కంపల్సరీ వెలుగుస్తూనే ఉంటారు. మీకు ఇంకా చీ క్లియర్గా ఇక్కడి నుంచి కింద నుంచి అందరు దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి లోపలికి దర్శనానికి ఎంట్రీ అవుతారు. ఇక్కడ నుంచి అందరూ మళ్ళీ ఎగ్జిట్ అయిపోతారు అనమాట. ఎవరైనా సరే ఇక్కడ నుంచి ఎగ్జిట్ కావాలి. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఎమ్మటే అందరూ కూడా లడ్డూలు తీసుకోవడానికి వెళ్తారు, అక్కడ లడ్డూలు తీసుకుంటారు అనమాట. సో మేము వెళ్ళిన టైంలో ఆ టైము బ్రహ్మ ముహూర్తం అంటారు. మూడు గంటలకు తెల్లారగట్ల మూడు గంటలకు మేము వెళ్తే మాకు ఐదు గంటలకి ఐదు గంటల ఒక నిమిషానికి మాకు దర్శనం అయింది. దర్శనం ఎలా అయిందంటే మాకు కనీసం పదిహేను సెకండ్లు ఇరవై సెకండ్లు దర్శనం అయింది. ఎంత అద్భుతంగా అనిపించింది అంటే అంత అద్భుతంగా అనిపించింది. ఇది స్వామివారి యొక్క రథం. ఇది కోనేరు. ఎవరైనా సరే ఈ కోనేరులో ఖచ్చితంగా దిగి స్నానం చేస్తే చాలా మంచిది. సో మాకు స్నానం చేసే టైం లేదు కాబట్టి మేము అందరం కూడా దాంట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన కొన్ని నీళ్ళు చల్లుకున్నాం. ఇక్కడి నుంచి మేము పక్కనే ఉన్న వెంగమాంబ అక్కడ అంతా అన్నదానం చేస్తారు. అన్నం అన్నదానం అనకూడదు, అన్న ప్రసాదం పెడతారు అక్కడ. అక్కడికి వెళ్ళాము అందరం అన్నం తినడానికి. ఫ్రీగా పెడతారు. చాలామందికి, ఎంతమంది భక్తులు వచ్చినా అన్నం లేదు అనకుండా ఎంతమందికైనా సరే అన్నం పెట్టడానికి తిరుమల తిరుపతి దేవస్థానం రెడీగా ఉంటుంది. వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నదానం పెడుతున్నారు. సో మేము కింద మాకు ఫుల్ఫిల్ అయిపోయింది కాబట్టి పైకి వస్తున్నాం. రెండు ఇది ఇది ఫోర్త్ సారీ ఇది ఇది సెకండ్ స్టెప్. ఇక్కడ మనకు వచ్చిన తర్వాత అన్నం చూడ అన్నదానం చూడండి మీరు. ఆల్రెడీ పచ్చటి అరిటాకుల్లో స్వామివారి యొక్క ప్రసాదము ఇవన్నీ కూడా అన్నీ పెట్టి మన దాంట్లో వాటర్ అన్నీ పోసి రెడీగా ఉంచుతారు. అన్నీ ఉంచిన తర్వాత భక్తుల్ని దీంట్లోకి ఎంట్రీ చేస్తారు. ఇట్లా అందరూ వచ్చిన తర్వాత మనకి అన్నం పెడతారు అన్నమాట. ఇక్కడ తిరుపతి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఖచ్చితంగా ఇక్కడ అన్నం తిని వెళ్ళండి. వెంగమాంబ అన్నదాన ప్రసా అన్నదాన సత్రంలో అన్నం తిని వెళ్తే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ కర్రీస్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి టీటీడీ ఛానలు, ఎస్విబిసి ఛానల్లో ఇక్కడ మనకు అన్ని గాయని గాయకులు అందరూ కూడా ఇక్కడ నుంచే మనకి ఇచ్చేస్తారు. సో మేము ఫైనల్గా తిరుపతి నుంచి వెళ్ళిపోతున్నాం. మేము రావటానికి మా బావ నరేష్ బావ అని చెప్పేసి అన్ఎక్స్పెక్టెడ్గా వేసుకున్న మా టూర్కి ఆయన టికెట్స్, రైల్వే టికెట్స్ బుక్ చేసి, మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా బావ కొంచెం మాకు జనరల్ ఇబ్బంది అవుతుందన్న చెప్పిన తర్వాత ఆయన మళ్ళీ జనరల్లో కూడా మాకు మా జనరల్లో కాకుండా మళ్ళీ వెళ్ళేటప్పుడు స్లీపర్ బుక్ చేసి మమ్మల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా చేసిండు. సో ఆయన గురించి చెప్పాలి కాబట్టి నా మేము ఎంతో సాటిస్ఫాక్షన్ అయినాం కాబట్టి ఆయన వల్ల నేను నా వీడియోలో తెలియజేస్తున్నా. ఇది వచ్చేసి మనం కిందకి దిగే మార్గము. పైన టోల్ గేట్ నుంచి కింద టోల్ గేట్కి, పైన టోల్ గేట్లో మనం ఇప్పుడు ఈ కారు వాళ్ళే కానీ ఎవరైనా సరే, ఏ కారు వాళ్ళైనా బస్సు వాళ్ళైనా పైన టోల్ గేట్లో టికెట్ తీసుకుంటారు వాళ్ళు. కింద టోల్ గేట్కి వచ్చేసరికి మినిమం ఫార్టీ మినిట్స్లో రావాలి. యాక్చువల్గా వీళ్ళు కొట్టాలి, స్పీడ్ కొట్టాలి అనుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ లోపే వస్తారు కిందికి. కానీ టీటీడీ దేవస్థానం వాళ్ళు అత్యధిక వేగం వెళ్ళకూడదు, వాహనం అనేది అత్యధిక వేగం వెళ్ళకూడదు, ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు అనే ఉద్దేశంతో మినిమం నలభై నిమిషాల వ్యవధి పెట్టారనమాట. ఆ నలభై నిమిషాల్లో దిగాలి కిందికి, అంతేలే కానీ మనం వచ్చినాం అని చెప్పేసి పది పదిహేను నిమిషాల్లో దిగడానికి వీలు లేదు. ఇది బండికి కాదు, ఓన్లీ ఫోర్ వీలర్స్కి, ఫోర్ వీలర్స్ ఎబో వెహికల్ టూ వీలర్ వెహికల్ ఎలాగైనా వెళ్ళొచ్చు. శేషాచల అడవులు చూడండి ఎంత అద్భుతంగా అనిపిస్తాయో. ఈ కొండలు అసలు ఈ కొండల్ని చీల్చి ఈ రోడ్డు మార్గాలు ఎలా వేశారు అని నేను చెప్తుంటే నాకే ఎగ్జైటింగ్ ఫీలింగ్ ఉంది. సరే, నా వాయిస్లో మీకు అర్థమవుతుందో అర్థం కావట్లే, కానీ నేను నాన్ స్టాప్ చెప్తున్నా. నాకు నేను చెప్తున్నంతసేపు నాకు ఎగ్జైటింగ్ ఫీలింగ్ తోటే చెప్తున్నా. ఇంకా కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము చూడండి చాలా ఉంది. ఖచ్చితంగా మళ్ళీ ఇదే దేవస్థానానికి ఆ దేవుడు దర్శనం కోసం మళ్ళీ వస్తాం. ఆయనే రప్పించుకుంటాడని నమ్మకం మాకుంది. ఖచ్చితంగా వస్తాం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవస్థానానికి రావాలి అని ప్లాన్ చేసుకుంటే ఎవరూ రాలేవరు. ఇది నాకు అనుభవం. కేవలం ఆయన రప్పించుకుంటేనే రాగలుగుతాం. మేము పైనుంచి కిందకు వచ్చేసరికి ఫార్టీ మినిట్స్ అయింది. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను మీకు. మేము పైనుంచి కిందకి దిగేటప్పుడు మాకు ట్రైన్ వచ్చేసి ట్రైన్ టైం వచ్చేసి దగ్గర దగ్గర మాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైమే ఉంది. అంటే మేము మధ్యలోకి వచ్చిన తర్వాత ఈ తిరు
డ్రైవర్ అన్ననే అన్న కొంచెం అర్జెంట్ వెళ్ళాలి అని చెప్తే పాపం ఆయన టోల్ గేట్ కాడ నుంచి కరెక్ట్గా ఒక ఆరు నిమిషాల్లో రైల్వే స్టేషన్ కాడ ఉంచిండు మమ్మల్ని. చాలా హ్యాట్సప్ అన్న ఆ డ్రైవర్ అన్నకి. సో బాగానే మేము వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలతో ట్రైన్ లేట్ అయింది. ట్రైన్ వచ్చిన తర్వాత మనోళ్ళు ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి ఆరామ్సే ఉన్నారు. ఇది స్లీపరు, ప్రశాంతంగా ఎవరి బెడ్ వాళ్ళకు ఉంటుంది, ఆరామ్సే పడుకొని వచ్చేసినాం విజయవాడకి. విజయవాడ నుంచి డైరెక్ట్గా బస్ ఎక్కేసి కోవాడ దిగేసి ఎవరి దారి వారు చూసుకున్నాం. గోవిందా.